Hi everyone, welcome back to my channel Harshi tailoring. నేను బ్లౌజ్ కటింగ్ చెప్తున్నాను ఈరోజు. లైనింగ్ క్లాత్ కట్ చేస్తున్నాను. ఫస్ట్ నేను ముందు 4 పీసులు సమానంగా ఉన్నాయా లేదా అని మనం స్కేల్తో ఒక లైన్ గీసుకుని దాని ప్రకారం స్ట్రైట్గా గీసుకుని ఆది బ్లౌజ్ ప్రకారం హ్యాండ్స్ పొడుగు ఖర్చు పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ సంక దగ్గర కూడా నికరం ఖర్చు పెట్టుకుంటున్నాను. బ్లౌజ్ ప్రతి దానికి కూడా నికరము ఖర్చు కన్ఫర్మ్గా మర్చిపోకుండా పెట్టుకోవాలి మనం. నెక్స్ట్ కుట్టేటప్పుడు కూడా ఖర్చు ఎంత పెట్టామో అంతే కుట్టుకోవాలి మనం. ఖర్చు తక్కువ పెట్టి ఎక్కువ కుట్టుకోవటం, ఎక్కువ పెట్టి తక్కువ కుట్టుకుంటే అది కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. నేను సంక లోతు కూడా ఒక హాఫ్ ఇంచ్ తీస్తున్నాను. మీకు క్లియర్గా నేను పేపర్ కటింగ్ చేసి చూపిస్తాను మీకు. బ్లౌజ్ కటింగ్ నాకు రాదు అనేవాళ్ళు కూడా చాలా ఈజీగా నేర్చుకునే విధంగా నేను చెప్తాను. కొలతలు ఏమీ లేకుండా ఓన్లీ ఆది బ్లౌజ్ చాలా పర్ఫెక్ట్గా వచ్చేటట్టు నేను పేపర్ కటింగ్ చెప్తాను మీకు. ఈరోజు మీకు లైనింగ్ బ్లౌజ్ కుట్టడానికి నేను చూపిస్తున్నాను మీకు. నేను నా కటింగ్ మీకు కొంచెం అర్థం అవుతుంది అనేసి. ఇది అర్థమైతే కనుక పేపర్ కటింగ్ ఇంకా చాలా నీట్గా అర్థం అవుతుంది మీకు. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ నేను పట్టుకున్నాను 2 పార్ట్స్, అది కూడా నికరము ఖర్చు పెట్టుకున్నాను. నెక్స్ట్ నడుము పొడుగు ఎంత ఉందో అది కూడా పెట్టుకుంటున్నాను. వీడియో కొంచెం సైడ్ అయింది, కొంచెం ఇబ్బంది అయ్యి ప్లేస్. నెక్స్ట్ సంక దగ్గర కింద నడుము ఖర్చు వదిలేసి పైన సంక దగ్గర కూడా నికరము ఖర్చు పెట్టుకుంటున్నాను. చాలా ఈజీ కటింగ్, కాకపోతే బ్లాక్ జాకెట్ ఆది బ్లౌజ్ అవ్వటం వల్ల మీకు క్లారిటీ తెలియట్లేదు. నెక్స్ట్ నడుము పొడుగు 12 అంగుళాలు ఉంది. కింద నడుము కతకాలి కాబట్టి మనం అక్కడ ఖర్చు పెట్టి 12 నికరం తీసుకుని పైన షోల్డర్ దగ్గర కూడా నికరము ఖర్చు పెట్టుకుంటాను పైన. తర్వాత ఇది ఒక్కటే చిన్న కొలత టెక్నిక్ మీకు. ఈ టెక్నిక్ కనుక వస్తే చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది బ్లౌజు. నెక్స్ట్ షోల్డర్ వచ్చేసి 10 ఉంది. 10ని 4 భాగాలు చేస్తే ఎంత వస్తుంది? 2.5 వస్తుంది. 2.5 నికరం పెట్టుకుని ఖర్చు కొంచెం పెట్టుకోలేదు మనం. ఆ ఖర్చు ఎందుకంటే మెడ కట్ చేసిన తర్వాత మనం మెడ మొక్క అతుకుతాం కదా, ఆ ఖర్చు దానికి వెళ్తుంది అనమాట, కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ షోల్డర్ ఆది బ్లౌజ్ ఎంత ఉందో నేను ఖర్చు వదిలేసి నికరానికి పెట్టుకుని నెక్స్ట్ సంఖ కూడా పెట్టాను ఖర్చు. ఇప్పుడు ఖర్చులు కలుపుకుని మనకి ఏ నెక్ కావాలితే పలకైతే పలక, వీ షేప్ అయితే వీ షేపు, రౌండ్ అయితే రౌండ్ డ్రా చేసుకోవాలి. చాలా ఈజీ కటింగ్ ఇది. మీకు కొంచెం అవగాహన వస్తుంది, నా కటింగ్ అర్థం అవుతుందని ఈ వీడియో పెట్టాను తప్ప పూర్తిగా అర్థం అవ్వాలని అయితే కాదు. ఇది చూసి కొంచెం మీకు అర్థమైతే నెక్స్ట్ మీకు పేపర్ కటింగ్ నీట్గా చేసి పార్ట్ టు పార్ట్ ప్రతిదీ వివరించి మీకు నేను వీడియో చేసి పెడతాను. Please support my channel. మీరందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.
నెక్స్ట్ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేస్తాను. ఇది బ్యాక్ పార్ట్. ఇది నెక్ కట్ చేసేటప్పుడే చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. రౌండ్ తిప్పేటప్పుడే నీట్గా తిప్పుకుంటే బ్లౌజ్ కూడా చాలా నీట్గా వస్తుంది. అది సంక నికరం అక్కడికి. నెక్స్ట్ మిగతాది ఖర్చు. నెక్స్ట్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను మీకు. ఫ్రంట్ పార్ట్ కూడా వేసుకునేటప్పుడు క్రాస్ కటింగ్ చాలా నీట్గా వేసుకోవాలి. మనం క్రాస్ ఎలా వేసుకున్నాం అన్నది ముఖ్యం బ్లౌజ్కి ఎప్పుడైనా సరే. ఫుల్ క్రాస్ వేయకపోతే ఏమవుతుందంటే బ్యాక్ పార్ట్ మామూలుగా ఉన్న క్రాస్ ఫుల్ క్రాస్ రావాలి. అప్పుడే ఆ బ్లౌజ్ యొక్క లుక్ చాలా నీట్గా వస్తుంది. ఇది చూడండి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ క్రాస్లో వేసుకున్నాను. షోల్డరు సంక ఆ బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలానే కట్ చేయాలి. కానీ ఎదర్ పార్ట్ వెనకాల పార్ట్ మీద ఒక్క అంగుళం ఎక్స్ట్రా తీసుకోవాలి ముక్క. అది ఎక్స్ట్రా తీసుకున్నాను చూడండి అది. నెక్స్ట్ యువతల పక్కన మెడ పక్కన కొంచెం ఎక్స్ట్రా ఎందుకు తీసుకున్నానంటే ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి ఖర్చు కావాలి కాబట్టి అది ఉంచాను. నెక్స్ట్ మెడ చూడండి, అది పైన మన షోల్డర్ ఆనవాళ్ళు వదిలేసి మెడ మనం కట్టుకుంటే ఎలా వస్తుందో సేమ్ అదే పొజిషన్. ఈ లైన్ గీసాం కదా, ఆ లైన్ దాటకుండా తీసుకుని నెక్స్ట్ మెడ ఖర్చు పైన వదిలి రెండు ఖర్చులు పెట్టుకోవాలి. ఇక్కడ రెండు ఖర్చులు దేనికంటే ఉక్సులు పట్టీలో వేసే షేప్కి ఒకటి, నెక్స్ట్ షేప్ ముక్కని దీనికి జాయిన్ చేస్తాను ఖర్చులు రెండు. నెక్స్ట్ సంక దగ్గర కూడా అంతే, సంక ఖర్చు కింద షేప్ బెల్ట్ అతకడానికి ఖర్చు. మీకు చాలా క్లియర్గా నేను పేపర్ కటింగ్ చెప్తాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు వచ్చే సపోర్టింగ్ బట్టి నేను పేపర్ కటింగ్ ప్రతిదీ మీకు లాంగ్ ఫ్రాక్స్ అయినా ఏదైనా చాలా చాలా క్లియర్గా చెప్తాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్లో పెట్టండి. ఏ మోడల్ అయినా సరే మీకు కటింగ్తో సహా చూపిస్తాను. నెక్స్ట్ ఇది ఎదర్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్. నెక్స్ట్ తాళ్ళు పట్టి ఉక్సులు పట్టి ఖర్చు వదిలేసి మన ఆది బ్లౌజ్ ఎంత ఉంది, 2.5 ఉంది ఆది బ్లౌజ్ షేపు మార్కు. నేను అక్కడ ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ సంక గుంట తీస్తాను. ఒక అరించు తీసుకోవాలి గుంట. అది బ్లౌజ్ని బట్టి తీసుకోవాలి మనం, అందరికి ఒకే విధంగా ఉంటుందని కూడా నేను చెప్పను. కొంచెం బ్రాడ్ షోల్డర్ ఉండి బాడీ ఉన్న వాళ్ళకి కొంచెం ఇంచు దాకా తీసుకోవచ్చు. కొంచెం మీడియంగా ఉండి ఉన్న వాళ్ళకి ఒక అరించు సరిపోతుంది, మీడియం సైజు ఉన్న వాళ్ళకి. Next shape belt. Shape belt కూడా అంతే, చాలా ఈజీ ఇది. షేప్ బెల్ట్ కూడా ముందు ఖర్చు తీసుకోవాలి. ప్రతి దానికి మెయిన్ ఖర్చు అనేది మెయిన్ టైలరింగ్లో టైలరింగ్ ఖర్చు పెట్టుకోవాలి. నెక్స్ట్ నికరం పెట్టుకోవాలి.
నేను మిషన్ నేర్పేటప్పుడు నా దగ్గర నేర్చుకున్న అమ్మాయిలు ఏం చేస్తారంటే నికరం మర్చిపోతారు, సారీ ఖర్చు మర్చిపోతారు, నికరాలు ఒకటే పెట్టుకుంటారు. కుట్టేటప్పుడు ఇది కుట్టేటప్పుడు ఖర్చు లేనప్పుడు ఏమవుతుందంటే నికరం అంతా వెళ్ళిపోయి కురుసు అయిపోవటం, టైట్ అయిపోవటం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ కూడా అంతే సేమ్. కాబట్టి ఖర్చు నికరం అనేది ఇంపార్టెంట్ బ్లౌజ్ కటింగ్కి. ఏదో కొంచెం మీకు అవగాహన వచ్చిందని నేను అనుకుంటున్నాను. నా కటింగ్ అర్థం అవ్వకపోతే మట్టుకి చాలా క్లారిటీగా నేను పేపర్ కటింగ్ చేసి ప్రతిదీ పెడతాను మీకు. Please support my channel. Thank you for watching. Thank you, thank you so much.